నా పేరు డాక్టర్ విజయ్ కుమార్. నేను సూర్యారావు గారు, జానయ్య గారి ప్రత్యేక కోరిక మేరకు మీ ముందుకొచ్చి ఒక నాలుగు మాటలు మాట్లాడదలుచుకున్నా. ఒక పది నిమిషాలు వినే ఓపిక ఉందా? ఉన్నదా అందరికీ? లేని వాళ్ళు ఒక్కరు చేయొచ్చినా నేను పనిచేస్తా. నాకు ఓపిక లేదు అని ఒక్కరన్నా కానీ నేను అప్పటికి ఉపన్యాసం పనిచేస్తాను. బీసీ మీటింగులు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు పెడుతూనే ఉన్నాం మనం, పెడుతూనే ఉన్నాం పెడుతూనే ఉన్నాం పెడుతూనే ఉన్నాం పెడుతూనే ఉన్నాం పెడుతూనే ఉన్నాం కానీ ఫలితం రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే మనకు మనం ఒక లక్ష్యం తెలవక, ఒక గమ్యం తెలవక గుడ్డెద్దు చేనులో పడ్డట్టు పోతున్నాం కాబట్టి మనకు ఒక ఫలితం రావట్లేదని నేను భావిస్తాను. ఎట్లా ఉంటదంటే మా ఊరు వరంగల్ జిల్లా Nekkonda, Nekkonda railway station, railway station పక్కనే మా ఇల్లు ఉంటది. అడుక్కునే వాళ్ళు అందరూ ఆ ఊరు ఈ ఊరు అడుక్కునే వాళ్ళు అందరూ వచ్చి రైల్వే స్టేషన్లో వండుకుంటారు. సన్నాసులు వేషం వేసుకుని వస్తారు కదా వాళ్ళంతా. వాళ్ళంతా వచ్చి రాత్రి పూట ముచ్చట్లు పెట్టుకునేది. అరే ఏందిరా పోయి కర్మ మనకు పొద్దున్న లేతే వారింటికి వీరింటికి తిరిగి పోయి అడుక్కున్నాడేంది వాడు, ఇటు బలరాపో మల్లరాపో నిలగొట్టుడేంది, ఇంత ఇజ్జత్ తక్కువ బతుకైతుంది, రేపటి నుంచి మాత్రం మనం ఈ అడక తినుడు పని చేయాలరా, నువ్వు ఉప్పరి పనికి పోవాలి, నేను పలాని ఇటుకల పనికి పోవాలి, నేను రై కూలికి పోవాలి, నేను ట్రాక్టర్ పనికి పోవాలి, ఇక రేపటి నుంచి మాత్రం మనం కొంచెం ఇజ్జత్గా బతకాలనుకుంటాం. అనుకోని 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 ఓ రాత్రి పన్నెండు గంటల దాకా ముచ్చట పెడతారు. తెల్లారు లేవగానే ఒకటి లేకుండా ఒకడు మళ్ళీ అడక తిని దానికి తిరుగుతూనే ఉంటారు. ఇగో మన బీసీల కథ కూడా గట్లనే అవుతాను. మా మీటింగ్లు పెట్టుకున్నట్టు బీసీల ఐక్యత వర్ధిల్లాలి, మనకు బీసీలకు రాజ్యాధికారం కావాలి అని కొట్లాడు అవుతుంది. ఈ మీటింగ్ అయిపోయి మెట్లు దిగి అవతలికి పోగానే నాది కాంగ్రెస్ పార్టీ అని ఒకరు పోతారు, నాది బీజేపీ అని ఒకరు పోతారు, నాది టీఆర్ఎస్ అని ఒకరు పోతారు, నాది కమ్యూనిస్ట్ అని ఒకరు పోతారు, నాది నక్సలైట్ అని ఒకరు పోతారు. దీంతో మనం అనుకున్న లక్ష్యాలు సాధించలేకపోతున్నాం. నిజమేనా కాదని చెప్పింది? మీరు అందరూ ఇలా క్రికెట్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? క్రికెట్ చూసే వాళ్ళు అమ్మ డెబ్బై ఎనభై శాతం మంది మీరు అందరూ క్రికెట్ చూస్తారు. మీకు సౌత్ ఆఫ్రికా టీం తెలుసు, తెలుసు కదా? సౌత్ ఆఫ్రికా ఓ పొట్టు ఆయన కెప్టెన్ ఉంటాడు, మూడున్నర అడుగులు ఉంటాడు పొట్టు ఆయన, బవుమా అని, అవునా? నెల్సన్ మండేలా తెలుసు కదా, సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు. ఆయనను ఇరవై ఏడేళ్ళు జైలు వేషన్లు, ఇరవై ఏడు సంవత్సరాలు జైలు వేషన్లు. ఎందుకు వేషన్లు అంటే నల్ల జాతీయులకు కూడా హక్కులు కావాలి, వీళ్ళు కూడా ఈ దేశంలో సమాన పౌరులే అని కొట్లాడినందుకు. కొట్లాడంగా కొట్లాడంగా అన్ని దేశాలు ఒప్పుకొని లాస్ట్ కు నల్లోళ్ళు తెల్లోళ్ళు సమానమని అన్నాక ఆ దేశంలో చట్టం తెచ్చిళ్ళు. క్రికెట్ జట్టులో ఆరుగురు ఎట్టి పరిస్థితులలో నల్లోళ్ళు ఉండాలి అని ఆ దేశ పార్లమెంట్ చట్టం తెచ్చింది. చట్టం తేబట్టి ఇలా సౌత్ ఆఫ్రికాలో ఆరుగురు నల్లోళ్ళు ఆడతారు. నల్ల ఆయనే బవుమా ఇలా కెప్టెన్ అయ్యిండు. ఓ గంతటి మార్పు ఈ దేశంలో రావాలా వద్దా? దానికోసం కదా మనం కొట్లాడాల్సింది, దానికోసం కదా మనం పోరాటం చేయాల్సింది. సర్పంచుల కోసం, ఎంపీటీసీల కోసం, జెడ్పీటీసీల కోసమా? రాజ్యాధికారం కోసం కదా. రాజ్యాధికారం అంటే ఏంది? రాజ్యాధికారం అంటే ఎవరి కోసం రావాలి? ఇవాళ సౌత్ ఆఫ్రికాలో సాధ్యమైనట్టు మన భారతదేశంలో సాధ్యమవుతుందా? అవుతుందా? అవుతుందా కాదా? అయిందా? ఏ రాష్ట్రంలో అయిందా అట్లా?
అయింది. మన పక్క రాష్ట్రం తమిళనాడులో అయింది. తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు అవుతున్నది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక మంగళాయన ఉన్నాడు. మన ఊర్లలో ఒక మంగళాయన కనీసం వార్డు మెంబర్ చేస్తావా? ఆలోచించుకోండి మీరు. ఇవాళ తమిళనాడు క్యాబినెట్ లో అరవై శాతం మంది బీసీలు ఉంటారు. మన దగ్గర ఆరు శాతం మంది ఉంటా ఉంటారా? దానికోసం కదా మనం కొట్లాడాల్సింది. మన గమ్యం, మన లక్ష్యం అది కదా. ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలా, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలా, యాభై శాతం రిజర్వేషన్ కావాలని వాడు మనల్ని అడుగుతాడు. అరే మాకు మీరిచ్చుడు కాదురా, ఈ ప్రపంచంలో ఎక్కడైనా మైనార్టీలకు మెజార్టీ వాళ్ళు రిజర్వేషన్లు ఇస్తారు. మీరు పది శాతం ఉన్నారు, మేము మీకు రిజర్వేషన్ ఇస్తాం, మా తొంభై శాతం దాంట్లో మీరు రాకండి అని చెప్పే రోజు మనకు రావాలి. అది కదా మార్పు అంటే, అది కదా రాజ్యాధికారం అంటే, అవునా కాదా? రెడ్డోళ్లకు, ఎల్మోళ్లకు, బాబనోళ్లకు, కౌంటర్లకు మన రిజర్వేషన్లు ఇవ్వాలి. అరే మీరు తక్కువ సంఖ్యలో ఉంటారా, మీకు అవకాశాలు రావురా, మీకు ఓట్లు పడవురా, మీకు జనం లేదురా, కాబట్టి మీకు ఈ వార్డు మెంబర్ చేసుకో, ఈ సర్పంచ్ చేసుకో, ఈ ఎంపీటీసీ చేసుకో అని మనం వాళ్ళకి చెప్పాల్సింది పోయి, మనం పోయి వాళ్ళ గడిల ముందట, వాళ్ళ యాభై చెట్ల కిందట, వాళ్ళ పటాకుల కాడ మనం నిలబడి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వండి, మాకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్ అని దేవులాడతాను. ఈ దేవులాట బంద్ చేయాలని నేను మనందరి తరఫున రాష్ట్రంలో నాయకులందరూ కూడా కొట్లాడతాను. ఇంతకుముందు నేను ఒక సన్నాసుల కథ చెప్తాను. ఇక ముందు బీసీ ఉద్యమం అట్లా ఉండదు, మీరు రాసి పెట్టుకోండి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అయ్యి తీరుతాడు. దానికోసం హైదరాబాద్ లో ఉన్న మేధావులు కానీ బీసీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాం నిస్వార్థంగా. రాబోయే క్యాబినెట్ లో డీలిమిటేషన్ అయితే ఒక లెక్క, డీలిమిటేషన్ కాకుంటే ఒక లెక్క. ఇవాళ డీలిమిటేషన్ కాకుంటే పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు. పద్దెనిమిది మంది మంత్రుల్లో తొమ్మిది మంది మంత్రులు బీసీలు ఉండి తీరాలే, ముఖ్యమంత్రి పదవితో సహా. రేపు డీలిమిటేషన్ అయితే నూట యాభై మూడు నియోజకవర్గాలు అయితే ఇరవై ఐదు మంది మంత్రులు అవుతారు. అందులో పదమూడు మంది బీసీ మంత్రులు అయ్యి తీరాలే. అప్పుడు మనకు పంచాయతీ లేదు కదా. బీసీలు అంటే మున్నూరు కాపోలేనా, బీసీలు అంటే గౌళ్ళేనా, బీసీలు అంటే యాదవులేనా, బీసీలు అంటే షాలోలేనా, బీసీలు అంటే గౌళ్ళేనా? అట్లా కాదు. బీసీలు అంటే అందరం. పదమూడు మంది మంత్రులు అయినాక, ఒక స్పీకరు, ఒక చైర్మన్ పదిహేను మంది అయినాక, రెండు అసెంబ్లీలలో రెండు విప్పులు పదిహేడు మంది అయినాక, ఇంకా విప్పుల పదవులు, క్యాబినెట్ ర్యాంకులు ఒక ఇరవై ఇరవై ఐదు మంది మనం బీసీలను తెచ్చుకోగలిగితే ప్రతి బీసీ కులం ఒక క్యాబినెట్ ర్యాంక్ పదవి పొందగలుగుతుందా లేదా? మన ఆలోచన ఆ విధంగా ఉండాలి. ఏవైనా గాకుల పిల్లకైనా, ఏవైనా గీకులు, అందరికీ రాజ్యాధికారం వచ్చే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ తయారవుతున్నది, ఒక మేనిఫెస్టో తయారవుతున్నది. అన్ని కులాలు అసెంబ్లీలో అడుగు పెట్టే విధంగా, అన్ని కులాలు క్యాబినెట్ ర్యాంక్ వచ్చే విధంగా, అన్ని కులాలకు బడ్జెట్ వచ్చే విధంగా మనం ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని ఊరు ఊరు తిరుగుదాం, వాడ వాడ తిరుగుదాం. అవసరమైతే బీసీల మీద ఒక రాజకీయ పార్టీ పెట్టే వరకు కూడా ముందుకు పోయి ఎస్సీ ఎస్టీలను కలుపుకొని ముందుకు పోతే తప్ప ఇది సాధ్యం కాదు. ఇంతకుముందు అనుభవజ్ఞుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేసిన కుర్మయ్య గారు చెప్పిండ్రు, మనం ఎంత కష్టపడ్డా కానీ, మనం ఏం చేసినా కానీ వాళ్ళు మనకి ఇయ్యరు. మనకి ఇస్తారు, ఏం పదవులు ఇస్తారు? ఎంపీటీసీలు ఇస్తారు.
జెడ్పీటీసీలు ఇస్తారు, సర్పంచ్లు ఇస్తారు. సర్పంచ్ అయినాక ఏం చేయాలి నువ్వు? నీ ఊర్లో మున్నూరు కాపు కులం ఎక్కువ ఉంటే కాంగ్రెస్ వాడు మున్నూరు కాపునే పెడతాడు, బీజేపీ వాడు మున్నూరు కాపునే పెడతాడు, టీఆర్ఎస్ వాడు మున్నూరు కాపునే పెడతాడు. ఈ ముగ్గురు కొట్టుకోవాలి, ఒకటి గెలవాలి. ఖర్చు మాత్రం ముగ్గురికి సమానం. గెలిచినోడికి నాలుగు సీసీ రోడ్లు ఇస్తారు, వాడు సీసీ రోడ్లు ఎత్తాడు, అప్పుల పాలయ్యి ఆత్మహత్య చేసుకుంటాడు. ఇంతైనా జరుగుతున్నది బిల్లులు రాక అంటే కొట్టుకు చచ్చే పదవులు మనకు, అప్పుల పాలయ్యే పదవులు మనకు, గ్రామాలలో కక్షలు పంపి హత్యలు చేసుకునే పదవులు మనకు, రాజ్యాధికారం అసెంబ్లీలో కూర్చొని చట్టాలు చేసే అధికారం ఇంకొకరికి. ఈ పరిస్థితి మారడం కోసం కదా మనం ఉద్యమం చేయాల్సింది. దీనికోసం కదా బిల్లులు రాక చాలా మంది ఎంపీటీసీలు, సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. చేసుకున్నారా? ఏమన్నా అంటే మంత్రులు ఏమంటారు? బడ్జెట్ లేదు, టీఆర్ఎస్ వాడు మొత్తం కేసీఆర్ దొబ్బకపోయాడు, ఇప్పుడు పైసలు లేవు అంటారు. ఓకే, పైసలు లేవు. పైసలు లేనప్పుడు మరి సర్పంచ్లు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? బిల్లులు రాని ఏ ఎమ్మెల్యే అయినా ఆత్మహత్య చేసుకున్నాడా? చేసుకున్నాడు ఎవరైనా? మరి ఈ కర్మ మనకే ఎందుకు? ఈ సత్య కర్మ మనకే ఎందుకు? హత్యలు చేసుకునే కర్మ మనకెందుకు? కొట్టుక చచ్చే కర్మ మనకెందుకు? ఈ కర్మ మారడం కోసం, ఆ రాత మారడం కోసం మనం రాజ్యాధికారం కోసం కొట్లాడాలి. తప్పకుండా అన్ని కులాలను భాగస్వామ్యం చేస్తూ, బీసీలు అంటే కేవలం మూడు నాలుగు కులాలే కాదు, రెండు కోట్ల మంది జనం ఉన్నారు బీసీలలో. దాదాపు ఇందులో కోటి పది లక్షల మంది ఎంబీసీలు ఉన్నారు. ఎంబీసీలు అంటే చిన్న కులాలు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఎంత దోకాబాజీ ప్రభుత్వాలు అంటే ఆ ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఇంకే ప్రభుత్వం అయినా మన కోసం ఎంబీసీ కార్పొరేషన్ వేసిండు వేసిండు కదా. ఎంబీసీ కార్పొరేషన్ అని చాలా ఘనంగా గొప్పగా చెప్పుకున్నారు. అసలు ఎంబీసీ కులాలు ఏమిరా అంటే ఆ లిస్ట్ వేయలే. ఎంబీసీ కులాల లిస్ట్ వేయండి, ఎంబీసీ కార్పొరేషన్ వేసి ఎవరి కోసం, ఎందుకోసం అంటే ఇదంతా పెద్ద డ్రామా. డ్రామా ఆర్టిస్టుల రాజ్యం నడుస్తుంది. ఈ డ్రామా అరికట్టే రోజులు వచ్చినాయి. హైదరాబాద్ లో కూర్చున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్లాన్ చేసి రాజ్యాధికారం తీసుకొస్తాం. ఎట్టి పరిస్థితులలో మీరు గుండెలలో గట్టిగా స్థిరంగా నిర్ణయించుకోండి. రెండో వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రానికి ఎవరు సీఎం అవుతారు? ఎవరు సీఎం అవుతారు? ఈ రాష్ట్రానికి కాబోయే సీఎం ఎవరు? క్యాబినెట్ లో మనకు ఎన్ని మంత్రి పదవులు ఉండాలి? తొమ్మిది మంత్రి పదవులు ఉండాలి. డీలిమిటేషన్ అయితే పదమూడు మంది మంత్రి పదవులు ఉండాలి. అప్పుడు కదా మనం రాజ్యం మన చేతిలో ఉంటది, బడ్జెట్ మన చేతిలో ఉంటది, మన అణగారిన వర్గాలకు, మన కింది వర్గాలకు, మన అట్టడుగు వర్గాలకు మనం సేవ చేసుకునే అవకాశం వస్తుంది. అవునా కాదా? డబ్బులు మొత్తం నీ దగ్గర పెట్టి రూపాయి ఆటాని అని బతలాడుకుందామా? మన దగ్గర డబ్బులు పెట్టుకొని మన పిల్లల్ని, మన భవిష్యత్తు తరాలను పెంచి పోషించుకుందామని ఆలోచించుకోవాలి. ఈ ఆలోచించుకోవడం కోసం ఇవాళ బిజినేపల్లిలో పడ్డ ఒక విత్తనం అది మహావృక్షమై రేపు రాజ్యాధికారం సాధించే దిశగా ముందుకు పోవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.